Hi hello, welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఈవినింగ్ అయితే ఫ్రెష్ అప్ అయ్యేసి ఈ సీనరీస్ పాయింట్ అయితే చూడనీకి అయితే వచ్చేసాము. ఈ దశావతారాలు అయితే నా పిల్లప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నానండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఇప్పుడైతే వరాహస్వామి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. మీరు కూడా వచ్చేసేయండి మాతో పాటు.
నాకు పోటీగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వస్తుంది. అదో దా దా దా.
నేను ఊగుతానది బాగా పడుతుంది.
పరిగెత్త పరిగెత్త వచ్చాను, ఏడ ఊగుతాను, నేను నడుచా నేను నడుచా అని.
ఈవినింగ్ శ్రీ వరాహ నరసింహస్వామి వారికి అయితే నైవేద్య సమర్పణ అయితే జరుగుతుందండి. ప్రజెంట్ నైవేద్యం అయితే వస్తుంది, చూసేయండి.
నైవేద్యం.
వరాహస్వామి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు డిన్నర్ చేయడానికైతే బయటకు వెళ్ళిపోతున్నాము. మాతో పాటు మీరు కూడా మేము ఎక్కడ డిన్నర్ చేసామో వ్యూ పాయింట్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి.
టిఫిన్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మా వకులమాత రెస్టారెంట్ దగ్గర నుంచి ఇక్కడ నందకం విశ్రాంతి భవనం దగ్గర టిఫిన్ సెక్షన్ అయితే ఉంది. Tiffins plus noodles, gobi rice. మా వాళ్ళైతే ఆహ్లాదకరంగా చెట్టు కింద కూర్చున్నారు. నెక్స్ట్ మేము చెప్పిన డిష్ రావడం ఒక్కటి ఆలస్యం. వచ్చేసానే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాం. మీరు కూడా ట్రై చేయండి తిరుమలలో. అవునే తిను, ఆర్డర్ వచ్చిందిగా. ఇందులో plate gobi rice with fried rice, so yummy yummy tasty. మీరు కూడా ట్రై చేయండి.
పొద్దున బ్రేక్ దర్శనానికి జిరాక్స్ కాపీలు అయితే తీసుకొని బయలుదేరుతున్నాం. నైట్ పనుకొని పొద్దున్నే బ్రేక్ దర్శనం అయిపోయినాక మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, take care, good night.